పేరు లావరాజ్ అండి, చింతలపూడి SMC chairman. అక్కడ పనులు మానుకొని ఇక్కడ వచ్చానంటే నేను ఇదే స్కూల్లో చదివాను. ఇప్పుడు మాట్లాడారు కదా ప్రతాప్, నేను తను ఒక స్కూల్లో చదివాం. నేను వచ్చండి 6 చదివాను, 7th వచ్చి సగంలో ఆపేయాను. ఆ రోజుల్లో మా తల్లిదండ్రుల కొంచెం వెనకబడి ఉండటంలో నేను ఆ విధంగా చదవలేకపోయాను. నా అబ్బాయి వచ్చేసరికి ఫస్ట్నే డైసీలో చేయించాను. ఇంకా బెస్ట్ కావాలన్నారు కాబట్టి ద్వారపూడి బాలమణికంఠలో చేర్చానండి. ఇంకా బెస్ట్ కావాలన్నారు కాబట్టి మన మెహరాలో చదివించాను. ఇంకా బెస్ట్ కావాలని నేను ఆలోచించానండి. ఎక్కడో కాదు, నేను చదివిన స్కూల్లోనే ఇంకా బెస్ట్ దొరుకుద్దని మా అబ్బాయిని చేయించాను.
చప్పట్లు గట్టిగా
కానీ మా అబ్బాయి ఒకటే అంటున్నాడు, నేను ఎప్పుడూ ప్రైవేట్ స్కూల్లోనే చదివాను, గవర్నమెంట్ స్కూల్ అంటే నేను వెళ్ళనని మొండి పట్టుదల కూర్చున్నాడు. ఒకే సంవత్సరం చదువుతాను అంటున్నారు. ఇక్కడ ఉన్న సార్లు అందరూ నా ఒకటే అడుగుతున్నాను, మా అబ్బాయి ఈ సంవత్సరంతోనే కాదు 10th వరకు ఇక్కడే ఉండేలాగా తను చూసుకుంటారని సార్ ప్రతి ఒక్కరిని కోరి కోరి ప్రార్థిస్తున్నాను.
తప్పనిసరిగా.